ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం అందుబాటులో ఉంటూ వాటి శాశ్వత పరిష్కార నిర్ణయాలే తమ లక్ష్యమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే బడేటికి విన్నవించారు. అలాగే పలువురు అధికారులు తమ శాఖల పరిధిలో చేపట్టాల్సిన పలు అంశాలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అలాగే మెప్మా ఆర్పీలు తమ సమస్యలను ఆయనకు తెలిపి పరిష్కరించాలని కోరారు. తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను క్షుణ్ణంగా తెలుసుకున్న ఆయన ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ ప్రజా సమస్యలకు శాశ్వత పరిష్కారాలు చూపేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, పెద్దబోయిన శివప్రసాద్, చల్లా దుర్గాప్రసాద్, మాజీ ఎమ్మెల్యే గంటా మురళి, చింతలపూడి టీడీపీ నాయకులు పెదబాబు, బౌరోతు బాలాజీ, ఆర్నేపల్లి తిరుపతి, రెడ్డి నాగరాజు, మాకాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వర్క్ అయితే మేము ఆపలేదు సార్, అందరం చేస్తాం. ఆల్కహాలిక్ పేషెంట్స్కి అందరికీ కౌన్సిలర్స్ ఉన్నారు, కౌన్సిలింగ్ ఇస్తున్నారు. సైకియాట్రిస్ట్ గారు పేషెంట్స్ని మన వార్డులో కూడా అడ్మిట్ చేసి అంతా కూడా ట్రీట్మెంట్ కూడా బాగా ఇస్తున్నారు సార్.
అవును, మనం ఉండగా కంటే బ్రిడ్జి దాటిన తర్వాత జగనన్న మిమ్మల్ని పెట్టి మీకు జీతం.
అవును సార్, మన గవర్నమెంట్ హాస్పిటల్.
వెనకాల ఎక్కు.
అదే అన్ని పక్క నుంచి చాలు.
అయిపోయింది మరి.
ఓకేనా?
అలా ఒకటి.
సైడ్ కొట్టండి బాగా.
చేత్తో.